విశ్వాసంలో సదానంద అంకుల్ గారు మరి దేవుని సన్నిధానంలో ప్రతి విషయంలో కూడా మరి ముందుకు నడిచి సేవలో అన్ని విషయాల్లో కూడా ముందు నడిచారు. టీచర్ గారు కూడా అన్ని విషయాల్లో, నేను మరలా ఈ సండే స్కూల్ టీచర్గా వచ్చినప్పుడు మరి సండే స్కూల్ టీచర్ గారుగా ఉన్నారు, వారితో కూడా నేను పనిచేశాను. ఆ తర్వాత యూత్లోకి వచ్చినప్పుడు కూడా మళ్ళీ వారితో కూడా ఉన్నాను. తర్వాత దైవజనులుగా నాన్నగారు చనిపోయిన తర్వాత ఉండటం, కుటుంబంతో బిడ్డలందరి కుటుంబాలతో కూడా మరి ఎంతగానో దేవుని యందు భయము భక్తి కలిగిన కుటుంబంగా పెంచారు. అదే విశ్వాసంతో బిడ్డల కుటుంబాలందరూ కూడా ఆశపడుతున్నారు. కనుక ఈరోజు కుటుంబాల బిడ్డలకు తల్లి తండ్రి లేనటువంటి లోటు వచ్చింది. కనుక ఆ తల్లి తండ్రి లేని లోటును తీర్చడానికి మనందరం వచ్చాం. ఆదరణ మాటలు, వారు జీవించిన జీవిత విధానం, వారు చూపించిన ప్రేమ, వారు పెంచినటువంటి ఆధ్యాత్మికమైన విషయంలో ఇంతవరకు వర్ధిల్లి ఉన్నారు. కనుక వారు ఉన్నప్పుడు ఏ విధంగా బిడ్డలందరూ ఉన్నారో ఐక్యతతో, మరి తల్లిదండ్రులు లేని తర్వాత ఏ విషయంలో కూడా బిడ్డలందరూ కూడా ఎవరికి వారు వెళ్ళిపోయారు, ఎవరికి వారు చెదిరిపోయారు అనుకుండా మరి బిడ్డల కుటుంబాలు ఐక్యతతోనే ఉండాలి. ఇప్పుడు ఇంతమంది దైవజనులు చెప్పారు ప్రియ కుటుంబ విషయంలో, మరి అంకులు బట్టి టీచర్ గారిని బట్టి. కనుక అదే ప్రేమ ఆప్యాయలతో బిడ్డలు ఉండాలని, దేవుని యొక్క ఆశీర్వాదాలతో వారు చనిపోయిన తర్వాత ఆ పేరు మరవబడింది అని ఏమాత్రం ఉండకుండా దేవుని సన్నిధానంలో బిడ్డలు మరి అన్ని విషయాల్లో కూడా మరి ప్రభు చూస్తూ విశ్వాసం కాకుండా ప్రేమతోనే ఇదే కంటిన్యూ అవ్వాలని కూడా నేను కూడా ఆశిస్తున్నాను. మరి మనందరము కూడా దేవుని బిడ్డలం, దేవుని చిత్తం నెరవేర్చడం, తల్లిదండ్రుల యొక్క మాట నిలబెట్టేవారంగా దేవుని యొక్క ఆశీర్వాదాలలో మరి ముందే రీతిగా కుటుంబం ఉండాలని కూడా నేను మనవి చేస్తూ, మరి ఈ సమయంలో తెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయంలో చెప్పబడిన రీతిగా 10వ వచనాన్ని మనం చదివినప్పుడు ఏమంటున్నాడు అంటే, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో, మనం మేలుకొని ఉన్నను నిద్రపోవచ్చునను తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందెను అంటున్నారు. కనుక దేవుని సన్నిధానంలో మనందరం మేలుకొని ఉన్నా నిద్రపోయినా కానీ తన కోసము మేలుకొని ఉన్నాను నిద్రపోవచ్చున్నాను, తనకు కూడా జీవించిన నిమిత్తం ఆయన మన కోసము మృతి పొందాడు. కనుక అదే రీతిగా తల్లిదండ్రులు కూడా ఈ లోకంలో ఉన్నా ఈ లోకం విడిచిపెట్టినా, ఈ లోకంలో బ్రతికినా ఈ లోకాల్లోంచి విడిచి వెళ్ళిపోయినా కనుక దేవుని సన్నిధానంలో, దేవుని రాజ్యంలో ఈ లోకంలో ఏ విధంగా ఆశీర్వదింపబడ్డారో బిడ్డల కుటుంబాలను కూడా ఈ లోకంలో ఉన్నా లేకపోయినా తల్లిదండ్రులు ప్రేమించి వారిని పెద్ద చేసి ఒక క్రమశిక్షణలో ఆధ్యాత్మిక, అంతేకాకుండా ఈ లోక సంబంధముగా మంచి విద్యను వారు అభ్యసింపజేసి ఒక ఉన్నతమైన స్థితి తీసుకొచ్చారు. కనుక మరి ఈ లోకంలో ఉన్నా ఈ లోకంలో లేకపోయినా తల్లిదండ్రుల యొక్క దీవెనలో దేవుని యొక్క ఆశీర్వాదాలతో బిడ్డల కుటుంబం ఆశీర్వపడాలని మరి నేను కూడా కోరుతున్నాను. అంతేకాకుండా ప్రభువును నమ్మిన బిడ్డలం ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకంలోకి వచ్చారు. ఆయన ఈ లోకంలో మనందరి కోసం జీవించారు. ఈ లోకంలో బ్రతికిన ఆయన కోసం బ్రతకాలి, ఈ లోకం విడిచి వెళ్ళిన ఆయన సన్నిధానంలో ఉండాలని మన ఉద్దేశం. ఈ లోకంలో జీవించి ఉన్నంతకాలం ప్రభు బిడ్డగా జీవిద్దాం, మన విశ్వాసాన్ని కాపాడుకుందాం. ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత మనకు స్థానం పరలోక రాజ్యంలో ఉన్నది, ఆయనతో ఉండేటట్టు వారిగా ఉండాలి. కనుక బిడ్డల కుటుంబం, మరి బంధువుల కుటుంబం, వచ్చిన వారందరూ కూడా ఆ విధంగా ఉంది, దేవునిలోనే దేవుని యొక్క విశ్వాసం స్థిరంగా ఉంది వెళ్ళాలని 11వ వచనంలో, కాబట్టి మీరు ఇప్పుడు చేయుచున్నట్టుగానే ఒకరినొకరు ఆదరించుకొని ఒకరికొకరు క్షేమాభివృద్ధి చేసుకోండి అంటున్నాడు. కనుక అన్ని విషయాలలో కూడా మనం ఇప్పుడు చేస్తున్నట్టుగానే ఒకరికొకరము కూడా ఆదరించుకొని క్షేమాభివృద్ధి చేసుకోవాలి. మనం దేవుని బిడ్డలం, ఒకరొకరు క్షేమాభివృద్ధికి పొందాలి, ఒకరినొకరు అభివృద్ధి పరచుకోవాలి, ఒకరి విశ్వాసం ఒకరు మరి స్థిరపరచుకొని దేవుని బిడ్డగా జీవించాలి. కనుక అదే రీతిగా దేవుని సన్నిధానంలో ఆధ్యాత్మికంగా క్షేమాభివృద్ధి కలిగి మరి కుటుంబ బిడ్డలు కూడా క్షేమాభివృద్ధి ఒకరికొకరు చేసుకుని దేవుని యొక్క ఆశీర్వాదాలు తల్లిదండ్రుల దీవెనలతో ముందుకు నడవాలని తల ఉంచి ప్రార్థనలు ఏకీకృతం ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాల కారణభూతుడు మా దేవా, ఘనమైన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తున్నాం నాయన. ఈ సమయంలో నాయన మీ చిత్త ప్రకారం ప్రియ కుటుంబం నుంచి ప్రియ తల్లి గారిని దీర్ఘాయుష్మంతురాలుగా మీరు చేశారయ్యా. ప్రభా, ఈ లోకమునందు అందరికీ కూడా ప్రభా మరి మంచి ఒక టీచర్గా నాయన ప్రభు ఉపాధ్యాయునిగా రాలుగా మరి మీరు నిలబెట్టుకొని మరి జ్ఞానాన్ని బోధించే రీతిగా ప్రతి వారిని తరబిదు చేశారు. రిటైర్మెంట్ తర్వాత నేను సంఘంలో కూడా మీ చిత్త ప్రకారము నడిపించి సంఘ అభివృద్ధికి కూడా ముందుకు నడిపించారు. అందరూ బట్టి వందనాలు. ఈ రోజునైనా ప్రియ బిడ్డల హృదయాలలో తల్లి లేని లోటు ఉంది నాయన, కానీ దైవజనులు అందరూ కూడా వచ్చే ఈ స్థలములో వారిని ధైర్యపరచి వారు నడిచిన జీవిత విధానాన్ని తెలియచేసి నీ నామాన్ని ఘనపరిచారు, బిడ్డలను ఆదరించారు. అందరూ బట్టి వందనాలు. ప్రభు, బిడ్డల కుటుంబాలను మీ చేసి సమర్పిస్తున్నామయ్యా. తల్లిదండ్రులు లేని బిడ్డలు అని మేము ఏమాత్రం అనుకోకుండా మేము నమ్మిన మా దేవుడు మాతో ఉన్నారు, మా ప్రభు మమ్మల్ని ఆశీర్వదిస్తారు, మా బిడ్డలు కూడా దీవిస్తారని మేము అందు విశ్వాసంతో మా తల్లిదండ్రులు నడిచిన మార్గంలో మేము నడుస్తున్నామని ఆశీర్వదింపబడే యోగ్యత భాగ్యం దయచేయండి. ఇక్కడ చేరిన ప్రతి వారిని కూడా నీ దగ్గర ఆశ్రయించి కాపాడమని, ప్రతి బిడ్డతో మీరు ఉండమని, ప్రతి కుటుంబంలో మీరు ఉండి నీ కార్యం జరిగించమని, ఈ కోడికను మీ చేతి జరిపించి మీరే మహిమ పొందేందుకు బట్టి లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తూ త్వరగా యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చిన భూమి మీద నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించదు, అపరాధములు క్షమించండి. మమ్మల్ని శోధనలో తేక కీడును తప్పించండి. ఎందుకంటే రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం మీదై ఉన్నారు తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని దయ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ చేరిన మనకును, ప్రభువున మన ప్రతి విశ్వాసికి, ప్రతి సంఘమునకు, మరి ముఖ్యంగా దయామణి గారి తల్లి కుటుంబానికి ప్రభు తోడైయుండి బిడ్డలకు ఆదరించి ధైర్యపరచి తల్లిదండ్రులు లేని లోటును తీర్చి బిడ్డలు ఆత్మీయ బలపరిచి నామఘనత నిలబెట్టుకొనును గాక. ఆమేన్. అందరికీ కూడా.